హలో అండి, ఇప్పుడు మార్కెట్లో కాలీఫ్లవర్ చాలా బాగా దొరుకుతుందండి. రుచి కూడా ఇప్పుడే బాగుంటుందండి. తర్వాత అందులో పురుగు వస్తుంది, అస్సలు తినబుద్ధి కాదు. కాలీఫ్లవర్ మనం ఎప్పుడు వండుకున్నా ముందుగా ముక్కల్ని తరుక్కుని వేడి నీటిలో కొంచెం ఉప్పు పసుపు వేసి అందులో ఒక టూ త్రీ మినిట్స్ ఉంచాక వండుకోవడం చాలా మంచి పద్ధతి అండి. ముందుగా కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసాక కొంచెం జీడిపప్పు వేపి పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో నాలుగు పెద్ద వెల్లుల్లి రెబ్బల్ని ముక్కలుగా తరుక్కుని ఆ ముక్కలు వేసి అందులోనే జీలకర్ర వేసి కొంతసేపు వేగాక నాలుగు పచ్చిమిరపకాయ చీలికల్ని వేసుకోండి. ఇప్పుడు అందులో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసి అవి కొంచెం వేగాక అందులో ఉప్పు పసుపు చల్లి మూత పెట్టండి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు పడతాయి. కాలీఫ్లవరు అలా కలపడం వలన అన్ని ముక్కలు మంచిగా వేగుతాయండి. ఇప్పుడు ఇందులోకి కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఎండు కొబ్బరి పొడి వేయండి. ఎండు కొబ్బరి పొడి లేకపోతే పచ్చి కొబ్బరి కూరైనా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేయడం వలన కూరకు మంచి రుచి వస్తుందండి. ఆల్రెడీ వేపుకున్న జీడిపప్పు కూడా ఇందులో వేసి కాసేపు వేపుకుంటే గుమగుమలాడే కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా ఈరోజు నేను పెరుగు పులుసు చేశానండి. ఈ రెండింటి కాంబోతో సూపర్ లంచ్ అండి. Thank you.